మున్సిపల్ చైర్మన్ గారు తక్కలపల్లి రాజేశ్వరరావు గారు ఒక పత్రికా విలేకరి అడిగిన ప్రశ్నకు సమాధానం ఇస్తూ ఈటల రాజేందర్ గారికి వేల కోట్ల ఆస్తి లెక్క నుంచి వచ్చినాయని చెప్పి విమర్శించడం జరిగింది. మరి భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ అధ్యక్షునిగా నేను అడుగుతున్నాను ఇదే రాజేశ్వరరావు గారిని, ఈటల రాజేందర్ గారు కనుక మిమ్మలను టిఆర్ఎస్ పార్టీలోకి తీసుకురాకుండా ఉండి ఉంటే ఈరోజు మీరు ఎక్కడ ఉండేవారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా రాజేశ్వరరావు గారు పదే పదే ఈటల రాజేందర్ గారి గురించి, ఈటల రాజేందర్ గారు ఇక్కడ చేసే పనుల గురించి బ్రహ్మరథం పట్టిన రోజులు ఆయన మర్చిపోయాడు. ఎందుకనంటే అప్పుడు అందలం ఎక్కించిండు కాబట్టి అప్పుడు ఆయన దేవుడు అయ్యిండు, ఈ రోజు రాక్షసుడు అయ్యిండు. ఆయన మాట్లాడుతున్న విధానం ఎట్లున్నది అంటే ఈ చైర్మన్ పదవి నాకు కేసీఆర్ పెట్టిన భిక్ష అని చెప్తా ఉన్నాడు. మరి కేసీఆర్ పెట్టిన భిక్ష అంటే నీకు బీఫామ్ ఇచ్చి నువ్వు 21 వార్డులో పోటీ చేసినప్పుడు ఏ వార్డు తిరగకుండా ఈటల రాజేందర్ గారు ప్రత్యేకించి నువ్వు పోయి కాళ్ళు పట్టుకుంటే నీ ఒక్క వార్డులో తిరిగిన దాన్ని నువ్వు మర్చిపోయినావా? ఓటుకు నువ్వు ఎంత ఇచ్చినావు, ఎవరిని ఎన్ని రోజులు దాదినావు అనేది ప్రజలు మర్చిపోలేదు. నువ్వు అనుభవిస్తున్న భోగ భాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కూడా ఈటల రాజేందర్ గారు పెట్టిన భిక్ష అని చెప్పి ఇక్కడ ఉన్న జమ్మికుంట పట్టణ ప్రజలకు అందరికీ కూడా తెలుసు. కాంగ్రెస్ పార్టీలో నువ్వు ఉన్నప్పుడు ఏం సంపాదించినావు, టీఆర్ఎస్ లోకి వచ్చిన తర్వాత నువ్వు ఏం సంపాదించినావు, ఇప్పుడు నువ్వు ఉన్న ఇల్లు నీకు ఎక్కడి నుంచి వచ్చింది? ఏది అయినా కూడా నీకు కాంట్రాక్ట్ల విధానమైనా నీకు రాష్ట్ర బాధ్యతలు ఏదైతున్నదో అది కూడా ఈటల రాజేందర్ గారు పెట్టిన భిక్షనే. ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు అంటే విభజించు పాలించు అనే ఒక నినాదంతో ముందుకు పోతా ఉన్నావు. కౌన్సిలర్లు ఎవరైతున్నారో ఫస్ట్ టైం ఈటల రాజేందర్ గారు మీద వచ్చిన అభియోగాలు ఏవైతున్నాయో అప్పుడు నువ్వు హైదరాబాద్ శామీర్పేటకి వెళ్ళలేదా? సారు దేవుడు అనలేదా? సారు రాముడు అనలేదా? కౌన్సిలర్లు అందరినీ తీసుకొని పోయి మీ వెంటే ఉండని అనలేదా? అంటే ఒక 4-5 రోజులలోనే మొత్తం సినిమా మొత్తం మార్చేసిర్రు. ఇక్కడ ఉన్న కరీంనగర్ జిల్లాకు సంబంధించిన మంత్రి ఎవరైతున్నారో వాళ్ళ చెప్పు చేతలలో పోయి కౌన్సిలర్లను కొనుగోలు చేయించే విధంగా నువ్వే ముందుండి నడిపించి ఈటల రాజేందర్ మీద తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నావు. కానీ ఇదంతా కూడా జమ్మికుంట పట్టణ ప్రజలు, కాన్స్టిట్యున్సీకి హుజూరాబాద్కు సంబంధించిన కాన్స్టిట్యున్సీ ప్రజలు ఖచ్చితంగా చూస్తూ ఉన్నారు. రానున్న రోజులలో నిన్ను గద్దె దింపడం కోసం, అంటే చైర్మన్ పదవి నుంచి నిన్ను గద్దె దింపడం కోసం కూడా నువ్వు ఎవరినైతే తీసుకుపోయినావో కౌన్సిలర్ అందరూ కూడా తిరగబడి నిన్ను కొట్టే రోజులు కూడా ఆసనమై ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మరి నువ్వు పత్రికలలో మాట్లాడుతున్న విధానం ఏదైతున్నదో దాన్ని ప్రతి ఒక్కరు కూడా తప్పు పడతా ఉన్నారు. మరి చైర్మన్ పదవి నువ్వు అనుభవిస్తా ఉన్నావు. అనుభవిస్తున్న తరుణంలో జమ్మికుంటకు సంబంధించిన కౌన్సిలర్ అందరూ కూడా నిన్ను ఏమని అడిగిర్రు? ఇక్కడికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించింది ఏదైతున్నదో అవన్నీ కూడా ఈటల రాజేందర్ గారి తోటే వచ్చినాయని చెప్పిర్రు. అప్పుడు నువ్వేమన్నావనంటే ఇది మీ కౌన్సిలర్ చెప్పిన విధానం ఏదైతున్నదో నాకు చెప్పిర్రు ప్రత్యక్షంగా. నువ్వేమన్నావనంటే మనం ఈటల రాజేందర్ గారి ఎంబడి ఉంటే ఇంకా 2.5 సంవత్సరాలు గవర్నమెంట్ ఉంటుంది, మనం నెగలలేము, మనం అందరం కలిసి కూడా అక్కడికి పోదామని చెప్పి ఒక్కొక్క పర్సన్కి 5-5 లక్షల రూపాయలు ఇప్పించి నువ్వు తీసుకుపోయింది ప్రతి ఒక్కరు కూడా గమనిస్తా ఉన్నారు. ఖబర్దార్ మున్సిపల్ చైర్మన్ గారు, ఇప్పటికైనా కూడా మీ పద్ధతి మార్చుకొని ఈటల రాజేందర్ గారి మీద అవాక్కులు చవాకులు కనుక పేలితే మేము సహించేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.